హాయ్ ఫ్రెండ్స్, ఇంత పెద్ద టబ్బు నేను ఎలా లేపుతున్నానో అనుకుంటున్నారా? దీన్ని లైట్ వెయిట్గా చేశాను. అది ఎలా చేశానో మీరు చూడండి, మీరు కూడా అలా చేసుకోండి. మరి
ఈ టబ్బులో మట్టి పోయక ముందు నేను వీడియో తీద్దామని అనుకోలేదు, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను. దీని లోపల ఇలా ఆయిల్ బాటిల్స్ వస్తాయి కదా ప్లాస్టిక్వి, దాన్ని కొంచెం ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టాను. కట్ చేయకుండా కూడా పెట్టచ్చు. అడుగున ఇలా పెట్టాను, సైడ్లోకి ఇలా బాటిల్స్ పెట్టాను. ఈ సైడ్ కూడా ఇలా బాటిల్ పెట్టాను. ఇంకా ఇటు సైడ్ కూడా ఒకటి ఇలా బాటిల్ పెట్టాను. అప్పుడు ఈ టబ్బు ఈ సగం వరకు వచ్చేసిందన్నమాట ఈ ప్లాస్టిక్ బాటిల్స్తోని. ఇంకా మనం పైన కొంచెం ఆకులు అవి ఇవి వేసాను, ఇంకా పైన మట్టి వేసాను. ఆ తర్వాత మనం పాలకూరైనా మెంతులైనా ధనియాలైనా ఏవైనా వేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ సిలోన్ బచ్చలి ఉన్నది చూడండి, ఈ చెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం కొమ్మ తుంపేసి ఇలా పెట్టేస్తే వచ్చేస్తుందన్నమాట. ఇది ఈజీగా పెంచుకోవచ్చు మనము. సిలోన్ బచ్చలి అంటారు దీన్ని. ఇంకా లైట్ వెయిట్ టబ్బు ఇలా మనం తయారు చేసుకోవచ్చు అన్నట్టు. మట్టి ఎక్కువ లేకపోతే ఇలా చేసుకోండి అందరూ. ఈజీగా ఇంట్లోనే మనం ఏవైనా పాలకూరైనా ఏ ఆకుకూరలైనా ఈ టబ్లో వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఉల్లాకు వేశాను. ఇక్కడ మొలకొచ్చిన ఆలుగడ్డలు పెట్టాను. చూడండి ఇవి ఎంత పొడవు వచ్చినాయో. ఇదేమో రణపాల ఆకు అంటారు దీన్ని. ఇది కిడ్నీ స్టోన్ రాకుండా మనకు కాపాడుతుంది. ఇదేమో వాము ఆకు అంటారు, లేకపోతే బజ్జీలాకు అని కూడా అంటారు. వీటితో మనం బజ్జీలు చేసుకోవచ్చు, ఆలు బజ్జీలాగా. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వాము వాసన వస్తుంది, స్మెల్. రణపాల ఆకు చెట్టు లేకపోతే మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా ఒక ఆకు భూమిలో వేస్తే ఇక్కడ ప్రతి కనుపు దగ్గర ఒక చెట్టు మనకి మొలుస్తుంది. కొంచెం మట్టి వేస్తే చూడండి, ఇక్కడ ఆకుకే వచ్చింది చెట్టు. దీన్ని తీసుకెళ్ళి మనకు భూమిలో పెట్టేస్తే మనకు రణపాల ఆకు చెట్టు వస్తుందన్నమాట. చూడండి, ఆకు ఇలా పెడితే సరిపోతుంది.
చూసారు కదా, కింద ప్లాస్టిక్ బాటిల్స్ వేసి పైన మట్టి పోసాను. ఆ తర్వాత పైన మనం ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను గోధుమ గడ్డి వేశాను. ఒకటేమో కట్ చేశాను, ఇంకొకటి కట్ చేయలేదు. లాస్ట్లో ఇది మనం మూడు సార్లు కట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది చూడండి. ఈ మట్టి మనకు పనికిరాదు, దీన్ని ఎండబెట్టి పొడి చేయాలి, లేకపోతే అలాగే ఉంటుంది. దాన్ని మళ్ళీ వేసుకోవచ్చు తర్వాత. ఇలా నేను టబ్లో ఎండడానికి ఇలా పెడుతున్నాను. ఇప్పుడైతే వెంటనే ఆ మట్టి మనకు పనికిరాదు. ఇలా కొంచెం ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఇంకా వేరే మట్టి ఉంటే మనం ఇంకా వేరే టబ్లో వేసుకోవచ్చు. నేనైతే అన్ని ఈ టబ్లో వేసేస్తున్నాను. ఇంకా మూడు సార్లు కట్ చేశాను కాబట్టి ఇంకా గోధుమ గడ్డిలో మనకు విటమిన్స్ ఉండవు. ఇలాంటి డబ్బాలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి. మీరు కూడా అలా హోల్స్ చేసుకోండి, గోధుమ గడ్డి పెట్టుకోండి, అది జ్యూస్ చేసుకొని తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ చూడండి, నేను తర్వాత టబ్లో మెంతులు వేశాను, ఎంత బాగా వచ్చాయో. మెంతులు వేశాను కానీ పై పైన కొంచెం మట్టి చల్లాను. ఇంకా నీళ్ళు చల్లుతుంటే అవి పడిపోతున్నాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం ఇలా చేశాను కాబట్టి నాకు తెలియలేదు. మెంతులు వేసిన తర్వాత కొంచెం ఎక్కువ మట్టి వేసుకోవాలి. ఇందులో కూడా అన్నీ పడిపోయాయి చూడండి. ఇక్కడ మెట్లపైన ఇంకో ట్రే గోధుమ గడ్డి ఖాళీ చేసిన ట్రేనే, ఇది కూడా మెంతులు వేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం మట్టి ఎక్కువ వేయాలి మెంతులు వేసిన తర్వాత. నేను కొంచెం చల్లాను కాబట్టి ఇలా వచ్చింది. మీరు అలాంటి పొరపాటు చేయకండి. పైన కొంచెం మట్టి ఎక్కువ వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.